మీరు హెల్త్ కోసం జిమ్ చేస్తున్నారా? ఎక్సర్సైజెస్ చేస్తున్నారా? డైట్ కూడా చేస్తున్నారా? కానీ ఎన్ని చేసినా కూడా మీ హెల్త్ పాడైపోతుందా? అసలు కారణం ఏంటో తెలుసా? స్ట్రెస్ అండి. మీరు లోపల స్ట్రెస్తో, ఆలోచనలతో ఉండి మీరు ఎన్ని చేసినా కూడా ఇవన్నీ వృధానే. మీరు హెల్త్ కోసం తీసుకునే జాగ్రత్తలన్నీ కూడా సెకండరీ. ఫస్ట్ దీన్ని దాటితేనే మిగిలినవన్నీ మీకు ఉపయోగపడతాయి. మీ శరీరం మెల్లిమెల్లిగా క్షీణించటానికి కారణం ఏంటో చెప్పనా? అందులో నెంబర్ వన్, మీకు నచ్చని పనిని డబ్బు కోసం భరిస్తున్నారా? అయితే మీ ఆయుష్లో పద్దెనిమిది సంవత్సరాలు వెనక్కి తగ్గినట్టే. మిమ్మల్ని మానసికంగా హింసించే మనుషుల మధ్యలో మీరుంటున్నారా? అయితే పది సంవత్సరాలు మీ ఆయుష్ తగ్గిపోయినట్టే. ఇలాంటి నెగిటివ్ వాతావరణం, టాక్సిక్ వాతావరణం మిమ్మల్ని లోపల చంపేస్తూ ఉంటుంది. ఇక రెండవది, వందల మంది పరిచయస్తులు అవసరం లేదు, చుట్టూ జనం అవసరం లేదు. మీరు మీలా ఉండగలిగి, మీరు ఫ్రీగా ఉండగలే ఒక్క ఫ్రెండ్ మీ పక్కనున్నాడా? మీకు ఇరవై ఏళ్ల ఆయుష్ పెరిగినట్టే. ఇంకా మూడవది, ఒక లక్ష్యాన్ని వెతుక్కోండి. లక్ష్యం అంటే ఏదో గొప్పగా సాధించాలని కాదు. అసలు మనం ఎవరి కోసం బ్రతుకుతున్నాం, అసలు మన జీవితానికి అర్థం ఏంటి అంటే పెద్ద పెద్ద గోల్స్ ఏమి కాదండి. ఈ జీవితం నా పిల్లల కోసం, ఈ జీవితం వాళ్ళకి చేయటానికి, ఈ జీవితం నేను ఈ పని పూర్తి చేయటానికి అనే ఒక సంకల్పాన్ని నిశ్చయించుకోండి. అసలు నేను ఎవరి కోసం బ్రతుకుతున్నా, నేను దేనికి బ్రతుకుతున్నా అనే ఆలోచన కాకుండా నేను దేనికి బ్రతుకుతున్నా, నేను ఎవరి కోసం బ్రతుకుతున్నా, నా ఆశయం ఏంటి అని తెలిసిన మనిషి సామాన్యుడి కంటే కూడా ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఎక్కువగా బ్రతుకుతారు. ఇక నాలుగవది, మీ శరీరం చెప్పింది వినండి. నిద్రొస్తే పడుకోండి, అలసటగా ఉంటే విశ్రాంతి తీసుకోండి. మన శరీరం ఏమీ మిషన్ కాదు. ఈ ఆధునిక ప్రపంచం మనల్ని పరిగెత్తమని చెప్తుంది, కానీ ఆ వేగాన్ని మన శరీరం తట్టుకోలేదు. ప్రకృతితో కలిసి సాగండి, ప్రకృతికి వ్యతిరేకంగా ఉండకండి. ఒత్తిడి అంటే మరేదో కాదండి, మనమేంటో మనకు లోపల తెలిసినా లోపల వేరే వాళ్ళలా బ్రతుకుతాం, కానీ బయటకు మాత్రం అందరితో నటిస్తూ ఉంటాం. ఇదే అసలైన ఒత్తిడి అంటే. ఈ నటనే మిమ్మల్ని రోగిలా చేస్తుంది. ఏ మ్యాజిక్ మందులు మిమ్మల్ని కాపాడలేవు. మీతో మీరు శాంతిగా ఉండటమే అసలైన ఆరోగ్యం. మీకు మీరులా బ్రతకండి, ప్రశాంతంగా బ్రతకండి, నిండు నూరేళ్లు బ్రతకండి. ఇదే అసలైన హెల్త్ సీక్రెట్.